రానున్న హనుమాన్ జయంతిని పురస్కరించుకొని హనుమాన్ దీక్ష చేపట్టిన భక్తులు మహాశోభయాత్ర నిర్వహించారు. వరంగల్ నగరంలోని 14వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో ఉన్న అభయ ఆంజనేయ స్వామి దేవాలయం నుండి ప్రారంభమైన శోభయాత్ర వీధి వీధిలో తిరుగుతుంటే భక్తులు పెద్ద ఎత్తున హారతులు ఇచ్చి నైవేద్యాలు సమర్పించారు. హనుమాన్ దీక్ష ధారణ చేపట్టిన స్వాములు డీజే సౌండ్స్తో నృత్యాలు చేస్తూ భక్తి పరవశంలో మునిగిపోయారు. కొందరు స్వాములు 11 రోజులు, మరికొందరు స్వాములు 21 రోజులు దీక్ష చేపట్టి హనుమాన్ జయంతి నాడు దీక్ష విరమణ చేస్తారు. స్వాములతో ఎన్టీఆర్ నగరం మొత్తం హనుమాన్ నామస్మరణతో మారుమోగింది.
సంవత్సరం వరకు.
నా పేరు యాదగిరి. ఇక్కడ గురుస్వామి నేను. ఎన్టీఆర్ నగర్ ఎన్మాంలో మార్కెట్. ఇక్కడ మేము 20 సంవత్సరాలు బట్టి మాలాధారణ చేస్తున్నాము. ఇప్పుడు ఇవాళ పొద్దున హనుమాన్ శోభయాత్ర జరిగింది. ఆ శోభయాత్రలో గ్రామ ప్రజలు బాగా పాల్గొన్నారు. కానీ భారీ భారీ బందోబస్తుగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ మాల వేయడం వల్ల కొంచెం
మంచి కొన్ని ప్రయోజనాలు.
మంచి జరిగింది. మాలధారణ వేస్తే ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది, మళ్ళీ భక్తి పెరుగుతుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం భక్తి మాత్రం పెరుగుతుంది. ఆరోగ్యంగా మాత్రం పొద్దున్న స్నానం చేయడం వల్ల, లేకపోతే కాలుకి దంచుకోవడం వల్ల ఇవన్నీ ఆరోగ్యంగా పరంగా బాగుంటుంది.
మాల ధరించడంలో కొన్ని.
స్వాములందరికీ వందనాలు. ముందుగా మాది ఎన్టీఆర్ నగర్ ఎన్మావల గ్రామ పంచాయతీ సంబంధించి మేము ఇక్కడ 20-25 సంవత్సరాలుగా మాలధారణ చేస్తున్నాం. దీనివల్ల మాలధారణ చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, మా కుటుంబాలు బాగుంటాయి, సంప్రదాయం బాగుంటుంది. దీనివల్ల పర్యావరణాన్ని కాపాడడం జరుగుతుంది. మళ్ళీ ఎదిగే పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలు కలగజేసి అన్నింటినీ కలపోషణ చేసి మన సాంప్రదాయాన్ని అందరికీ వివరించడం జరుగుతుంది మాలధారణ చేయాలి. దీనివల్ల ఈరోజు మన ఎన్మావల దానికి సంబంధించి ఎన్టీఆర్ నగర్లో శోభయాత్ర నిర్వహించాం. దీన్ని నిర్వహించడంలో గ్రామ ప్రజలందరూ మమ్మల్ని ఆదరణ చేసి ఆదరణ చేయడంతో విజయవంతంగా దీన్ని మేము పూర్తి చేశాం.
భారీ
పేరు?
జై శ్రీరామ్. నా పేరు యేసు.